Welcome to Bat and Buzz ఛానల్లో గిల్క్రిస్ట్ వీడియో కింద వచ్చిన కమెంట్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. అడవిరాముడు సినిమాలో అన్నగారు చెప్పినట్లు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు. ఈరోజు అలాంటి ఓ మహాపురుషుడి గురించి మనం మాట్లాడుకుందాం. ప్రపంచంలో ఏ వ్యక్తికి తను కోరుకునే ప్రతి ఒక్కటి దొరకదు. అయితే ధోని కథ మాత్రం దానికి విరుద్ధం. ప్రపంచ క్రికెట్లో తాను ఏది కోరుకున్నాడో అది తన సొంతం అయింది. పట్టిందల్లా బంగారం అయింది. అలా అని తన బాల్యం నల్లేరు మీద నడకేం కాదు. కష్టాలు కన్నీళ్ళు తనకి కొత్త ఏం కాదు. ధోని చిన్నతనంలో క్రికెట్ తప్ప మిగతా అన్ని ఆటలు ఆడేవాడు. 17 ఏళ్ల వయసులో కోచ్ చెప్పడంతో గోల్ కీపర్ కాస్త వికెట్ కీపర్గా మారాడు. అయితే ధోనీని ఓ గవర్నమెంట్ ఎంప్లాయీలా చూడాలన్నది తన తండ్రి కల. తండ్రిని కాదనలేక అటు బాగా చదువుకుంటూ ఇటు ప్రాక్టీస్ కొనసాగించాడు. చివరకు టికెట్ కలెక్టర్గా రైల్వేస్లో ఉద్యోగం వచ్చింది. కానీ ఉద్యోగం కంటే మనసెప్పుడు మైదానంలోనే ఉండేది. రోజు రాత్రిపూట డ్యూటీ చేసి పగలు ప్రాక్టీస్కి వెళ్ళేవాడు. బీహార్ జట్టులో ఆడుతూ తన ప్రతిభను చూపించాడు. 2004లో దియోధర్ ట్రోఫీలో ఈస్ట్ జోన్ తరపున ఆడుతూ సిక్సర్ల మోత మోగించిన ధోని సెలెక్టర్ల కంటపడ్డాడు. బీసీసీఐ తొలిసారి 2004-2005 సీజన్లో బంగ్లాదేశ్ పర్యటనకు ప్రయోగాత్మకంగా ధోనీని ఎంపిక చేసింది. తొలి మ్యాచ్లోనే లేని పరుగు కోసం యత్నించి రన్అట్ అయ్యాడు. తొలి 4 మ్యాచ్ల్లో కలిపి కేవలం 22 పరుగులు మాత్రమే సాధించాడు. ఈ ప్రదర్శన అప్పటి కెప్టెన్ గంగూలీ తనపై నమ్మకం ఉంచి పాకిస్తాన్తో జరిగిన 5వ మ్యాచ్లో వన్డౌన్లో ప్రమోట్ చేశాడు. ఆ రోజు ధోని సృష్టించిన పరుగుల వరదకి వైజాగ్ వేదికైంది. వేడుక చూడడం పాకిస్తాన్ వంతైంది. మహేంద్రుని ఉగ్రరూపానికి సునామీ సముద్రాన్ని వదిలి మైదానాన్ని తాకింది. ఆ రోజు ధోని చేసిన 148 పరుగులు ఓడిఐస్లో ఒక ఇండియన్ వికెట్ కీపర్కి అత్యధిక స్కోరు. పాకిస్తాన్తో జరిగిన ఆ మ్యాచ్తో ప్రపంచ క్రికెట్లో తన ప్రస్థానం మొదలైంది. తరువాత శ్రీలంకతో జరిగిన బయలాటరల్ సిరీస్లో మూడవ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన శ్రీలంక సంగక్కర సెంచరీ చేయడంతో 299 పరుగుల భారీ లక్ష్యం భారత్ ముందుంచింది. బరిలోకి దిగిన భారత్ ధోని ఆడిన అద్భుతమైన ఇన్నింగ్స్తో సునాయాసంగా గెలిచింది. కేవలం 145 బంతుల్లో 183 పరుగులు సాధించాడు. తొలి సెంచరీతో తను ఇండియన్ ఫ్యాన్స్కి పరిచయం కాగా రెండవ సెంచరీతో ప్రపంచం తన వైపు చూసింది. సాధారణ ధోని కాస్త స్టార్ అయ్యాడు. చక్కనైన ప్రదర్శనతో మెల్లమెల్లగా ఏప్రిల్ 2006 సమయానికి అప్పటి టాప్ ర్యాంకర్ రికీ పాంటింగ్ని దాటి ఓడిఐస్లో అగ్రస్థానాన్ని సాధించాడు. 2007 వరల్డ్ కప్ని ధోని కెరీర్లోనే ఒక లోయెస్ట్ పాయింట్గా చెప్పవచ్చు. బంగ్లాదేశ్ మరియు శ్రీలంక చేతిలో ఇండియా ఓడిపోవడంతో టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. ఈ రెండు మ్యాచ్ల్లో ధోని డకౌట్ కావడంతో ప్రాంతీయ పార్టీకి చెందిన కొందరు రాజకీయ నాయకులు తన ఇంటిపై దాడి చేశారు. కొన్ని రోజులు ధోని తల్లిదండ్రులు పోలీసుల సమక్షంలోనే ఉండాల్సి వచ్చింది. ఘోర పరాభవం తర్వాత 2007లో T20 format తొలి వరల్డ్ కప్కి సర్వం సిద్ధమైంది. ఫార్మాట్ కొత్తది కావడంతో సీనియర్లు ఎవరూ ఇంట్రెస్ట్ చూపలేదు. బోర్డు ఒక కొత్త జట్టుని సౌత్ ఆఫ్రికాకి పంపి జట్టుకి కెప్టెన్గా ధోనీని నియమించింది. సిరీస్లో తొలి మ్యాచ్ స్కాట్లాండ్తో జరగాల్సి ఉండగా వర్షం కారణంగా రద్దయింది.
పాకిస్తాన్తో జరిగిన తరువాతి మ్యాచ్లో స్కోర్సు సమం కావడంతో బౌలౌట్ పద్ధతిలో విజేతను నిర్ణయించారు. బౌలౌట్లో స్పిన్నర్ చేత బౌలింగ్ వేయించడం, వికెట్ల వెనుక కీపింగ్ పొజిషన్లో నిల్చోవడం తన కెప్టెన్సీ బ్రిలియన్స్కి ఆనవాళ్లు. మళ్ళీ ఫైనల్లో కూడా పాకిస్తాన్తో తలపడాల్సి వచ్చింది. పాకిస్తాన్ చివరి ఓవర్లో 13 పరుగులు చేయాల్సి ఉండగా 5 పరుగులతో పరాజయం పాలైంది. భారత్ తొలి T20 world కప్ని గెలుచుకుంది. చివరి ఓవర్ హర్భజన్ వేయాల్సి ఉండగా ఎక్స్పీరియన్స్ ప్లేయర్ని కాదని న్యూ ప్లేయర్ జోగిందర్ శర్మకి బంతిని ఇచ్చి గెలిపించడం ధోనీకే సాధ్యం. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడంట. తనకి ఇచ్చాడు. అయితే రెండు చేతులతో అవకాశాన్ని అందుకొని ఇండియాకి వరల్డ్ కప్ అందించాడు. ఆ రోజు రాళ్ళు ఇసిన వాళ్ళే తరువాత పూల వర్షం కురిపించారు. ఆ రోజు నుంచి మహీ హైతో మున్కిన్ అనే నానుడి ప్రపంచ క్రికెట్లో ప్రచారమైంది. ధోని కెరీర్లో మరొక మరువలేని సిరీస్ 2007-2008లో జరిగిన కామన్వెల్త్ బ్యాంక్ సిరీస్. అప్పటి వరకు గడిచిన 10 ఏళ్లలో ప్రపంచ క్రికెట్ను శాసించిన ఆస్ట్రేలియా గడ్డపై ఫైనల్స్లో 2-0తో ఆస్ట్రేలియాని ఇండియా ఓడించింది. ఫైనల్ మ్యాచ్కు ముందు రికీ పాంటింగ్ మాట్లాడుతూ వరుస మ్యాచ్ల్లో భారత్ని ఓడిస్తామని, ఫైనల్ మ్యాచ్ ఆడాల్సి ఉండదని అన్నాడు. అన్నట్టుగానే ఫైనల్ మ్యాచ్ అయితే ఆడాల్సి రాలేదు, కానీ గెలిచింది మాత్రం ఇండియా. 2009 డిసెంబర్ నాటికి ఇండియా టెస్టులో అగ్రస్థానానికి చేరింది. ఇండియా ఆతిథ్యం ఇచ్చిన 2011 50 ఓవర్స్ వరల్డ్ కప్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఫైనల్లో ఇన్ఫార్మ్ బ్యాట్స్మెన్ కాదని తాను ముందుగా బ్యాటింగ్కి వెళ్ళటం, 91 పరుగులతో నాటౌట్గా ఉండటం, లాంగ్ ఆన్లో కులశేఖర బౌలింగ్లో కొట్టిన ఆ విన్నింగ్ షాట్, రవిశాస్త్రి గారికి విన్నింగ్ కామెంటరీ మరువలేని మధుర జ్ఞాపకాలు. ధోని 2011 వరల్డ్ కప్ తర్వాత జట్టులో ఉన్న players fielding and fitness standards పెంచేందుకు కొన్ని బ్రేవ్ డిసిజన్స్ తీసుకున్నాడు. దాంతో సెహ్వాగ్, గంభీర్, జహీర్ వంటి ప్లేయర్స్తో విభేదాలు కొనసాగాయి. ఈరోజు మన ఫీల్డింగ్ స్టాండర్డ్స్ పెరిగాయంటే దానికి ఒక విధంగా ధోనీనే కారణం. ధోని కెరియర్లో మరొక మేజర్ టోర్నమెంట్ 2012 ఛాంపియన్స్ ట్రోఫీ. ఇంగ్లాండ్తో జరిగిన ఫైనల్ మ్యాచ్ వర్షం కారణంగా 20 ఓవర్లకు కుదించారు. తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా 20 ఓవర్లలో 129 పరుగులు మాత్రమే చేయగలిగింది. లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ 16 బంతుల్లో 20 పరుగులు చేయాల్సి ఉండగా ఓటమి పాలైంది. పేసర్స్కి అనుకూలిస్తున్న పిచ్పై చివరి 2 ఓవర్సు స్పిన్నర్స్తో బౌలింగ్ చేయించి గెలిపించిన ఘనత ధోనీదే. అవుట్ ఆఫ్ the box నిర్ణయాలు తీసుకోవడంలో ధోని ఎప్పుడూ వెనుకాడలేదు. తను తీసుకున్న ఏ నిర్ణయమూ వృధా కాలేదు. వాటిలో ముఖ్యంగా రోహిత్ శర్మని యాజ్ ఏ ఓపెనర్గా ప్రమోట్ చేయడం. ఈ నిర్ణయం రోహిత్ శర్మ కెరీర్నే కాకుండా భారత క్రికెట్ భవిష్యత్తును మార్చేసింది. కెప్టెన్సీ బ్యాటింగ్నే కాక కీపింగ్లో కూడా తనదైన ముద్ర వేశాడు. మెరుపు వేగంతో స్టంపింగ్, రన్అట్లు చేయడం, పేస్ బౌలింగ్లో వికెట్లకు దగ్గరగా కీపింగ్ చేయడం, లాస్ట్ ఓవర్స్లో ఒక గ్లౌ తీసి కీపింగ్ చేయడం, డిఆర్ఎస్ సిస్టమ్ని ధోని రివ్యూ సిస్టమ్గా మార్చడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ధోని వికెట్ల వెనక నుంచి గేమ్ను మార్చేసిన సందర్భాలు కోకొల్లలు. ధోని ఇండియన్ క్రికెట్ని ఎంతలా ప్రభావితం చేశాడంటే ఫ్యూచర్లో ఇండియాకి ఆడే ఏ వికెట్ కీపర్ అయినా ఒక గొప్ప హిట్టర్ అయి ఉండాలి అనేంతలా.
ఇషాన్ కిషన్, రిషబ్ పంత్, జితేష్ శర్మ, సంజు శాంసన్ వీళ్ళంతా ఆ కోవకు చెందిన వాళ్ళే. కేజీఎఫ్ మూవీలో చెప్పినట్లు powerful people make places powerful. అందరు క్రికెటర్లు టైర్ 1 సిటీస్కి వెళ్తుంటే తను మాత్రం రాంచీలోనే ఉన్నాడు. బీహార్లో స్టేడియం కడుతున్నారన్నా, వైభవ్ సూర్యవంశీ లాంటి వాళ్ళు వెలుగులోకి వస్తున్నారన్నా ఒక విధంగా ధోనీనే కారణం. ధోని ప్రతిభా ప్రస్థానం ఒక మహాసముద్రం. అందులోని కొన్ని పేజీలను మాత్రమే మీకు నేను వినిపించాను. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2 కోసం కమెంట్ చేయండి. Thanks for watching.